హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ గోలా. మన ఛానల్ గోలా 2025. ఇప్పుడు చెప్పుకోబోయే అంశం త్రినేత్రుడు. ఈ అంశం గురించి చెప్పుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఇప్పుడు చెప్పుకోబోయే అంశం ఆ మహాదేవునికి సంబంధించిన అంశం త్రినేత్రుడు. పరమశివునికి 3 అనే సంఖ్యకు ఉన్న సంబంధాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమేశ్వరుడికి 3 అనే సంఖ్యకు విడదీయరాని అవినాభావ సంబంధం ఉన్నట్టుగా పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తున్నది. 3 కన్నులు మొదలుకొని పరమశివునికి సంబంధించిన ప్రతిదీ మూడవ అంకెతో ముడిపడి ఉండడాన్ని మనం గమనించవచ్చు. అందుకే శివ పూజలో 3 అనే సంఖ్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇప్పుడు పరమశివుడికి ఆ 3 అనే అంకెకు గల సంబంధం ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. శివపురాణంలోని త్రిపురాద అనే కథ చెబుతున్న ప్రకారం ముగ్గురు రాక్షసులు 3 ఎగిరే నగరాలను సృష్టించుకున్నారు. దేవతలను గురించి తపస్సు చేసి అనేక రకాల వరాలు పొందుతారు. దీంతో వారు అజేయులుగా మారుతారు. అంతేకాకుండా రాక్షసులు ఈ 3 నగరాలకు త్రిపుర అనే సైతం పేరు పెట్టుకుంటారు. ఈ 3 నగరాలను వేరువేరు దిశల్లో ఎగిరేలా చేస్తూ అందులో ఉండే రాక్షసులు బీభత్సం సృష్టించి తమ నగరాలకు వెళ్ళడం ఆనవాయితీగా చేసుకున్నారు. వారికున్న అజేయమైన శక్తుల కారణంగా వారిని ఎవరూ ఏమీ చేయలేకపోయేవారు. రాక్షసుల బీభత్సం కారణంగా దేవతలు, ప్రజలు అనేక రకాల బాధలు ఎదుర్కోవడం జరుగుతోంది. అయితే రాక్షసుల నివాస స్థావరమైన ఈ 3 ఎగిరే నగరాలను ఒక్క బాణంతో నాశనం చేయవచ్చును. కానీ 3 నగరాలు ఒకే దిశలో ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి అలా చేయడం కుదరక దేవతలు ఇబ్బందులకు గురవుతున్నారు.
త్రిపురాసుర రాక్షసుల బాధలు అధికమై దేవతలందరూ తప్పనిసరి పరిస్థితుల్లో శివుడిని ఆశ్రయిస్తారు. పరిష్కారం చూపాల్సిందిగా, రాక్షసుల నుంచి విముక్తి కల్పించాల్సిందిగా శివయ్యను వేడుకుంటారు దేవతలందరూ కలిసి. త్రిపురాసుర రాక్షసుల బాధల గురించి బాగా ఆలోచించిన ఆదిదేవుడు భూమిని రథంగా, సూర్యచంద్రులను ఆ రథానికి చక్రాలుగా, ఆదిశేషుని విల్లుగా, విష్ణుమూర్తిని బాణంగా మారేలా ఉపాయాన్ని సూచిస్తాడు. ఆదిదేవుని ఉపాయానికి అందరి అంగీకారం తెలపగా ఆ విల్లుని అందుకొని మందర అనే పర్వతాన్ని అధిరోహిస్తాడు మహాదేవుడు. త్రిపురాసురులకు చెందిన మూడు నగరాలు ఒకే సరళరేఖ మీదకు వచ్చే వరకు ఓపికగా ఎదురుచూస్తాడు పరమేశ్వరుడు. శివయ్య ఎదురుచూపు ఫలించి ఒకానొక రోజు మూడు నగరాలు ఒకే దిశలోకి వస్తాయి. అప్పటికే ఆయుధంతో సిద్ధంగా ఉన్న పరమేశ్వరుడు క్షణం కూడా ఆలస్యం చేయకుండా బాణం సంధించి రాక్షసుల మూడు నగరాలను బూడిద కుప్పగా మారుస్తాడు. ఆ తర్వాత ఆ బూడిదను తన శరీరానికి పూసుకుంటాడు. త్రిపురాసురులకు చెందిన మూడు నగరాలను అంతం చేసి దేవతల బాధలు, ప్రజల బాధలను తొలగించిన కారణంగా ఆ మహాదేవునికి త్రిపురాసుర అనే త్రిపురారి అనే పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా మూడవ సంఖ్యకి పరమశివుడి గల సంబంధాన్ని సూచించే విషయాలు చాలా ఉన్నాయి. ఈ మూడవ సంఖ్యను పాలించేది బృహస్పతి. బృహస్పతికి ఆరాధ్య దైవం మహావిష్ణువు. అందుకే మూడవ సంఖ్యను చాలా పవిత్రమైనదిగా, శివయ్యకు ఇష్టమైనదిగా భావిస్తారు. మరికొన్ని హిందూ గ్రంథాలు చెబుతున్న ప్రకారం ఒక రోజుని 4 జాములుగా విభజించారు. ఇందులో మూడవ జాము అంటే సాయంత్రం శివునికి చాలా ప్రీతికరమైనది. ఈ కాలాన్నే పురాణాల ప్రకారం ప్రదోషకాలం అని కూడా అంటారు. ఆ సమయంలో శివుడిని ఆరాధించడం కారణంగా విశేష ఫలితాలు వస్తాయని భక్తులు నమ్ముతుంటారు.
ఇకపోతే శివలింగాన్ని సమర్పించే బిల్వపత్రంలో ఉండేది కూడా మూడు ఆకులే. ఈ మూడు ఆకులు త్రిమూర్తుల స్వరూపమని చెబుతారు. మరో విషయం ఏంటంటే శివుడి ఆయుధం త్రిశూలం. ఈ ఆయుధం కూడా మూడు సంఖ్యతో శివునికి గల సంబంధాన్ని తెలియజేస్తుంది. ఎందుకంటే మూడు అంచులు ఉన్న ఆయుధం త్రిశూలం. ఈ మూడు అంచులు ఆకాశం, భూమి, పాతాళాన్ని సూచిస్తాయని, అందులోనే ఇమిడి ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. అనేక పురాణాలలో ఈ త్రిశూలం తామసిక గుణం, రాజసిక గుణం, సాత్విక గుణం వంటి మూడు గుణాలతో కూడా కూడి ఉంటుందని చెబుతున్నాయి. మూడు కళ్ళు గలవాడు అంటే త్రినేత్రుడు. పరమశివుడికి మూడు కళ్ళున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అందుకనే శివయ్యను త్రినేత్రుడు అంటారు అనే విషయం కూడా తెలిసిందే. అయితే శివుడి మూడు కళ్ళు తపస్సును సూచిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. త్రిపుండాలు. శివుడి నుదిటి మీద విభూతితో మూడు రేఖలు అలంకరిస్తారు. వీటిని త్రిపుండాలు అంటారు. ఈ మూడు రేఖలు స్వీయ సంరక్షణ, స్వీయ ప్రచారం, స్వీయ సాక్షాత్కారం కలిగి ఉంటాయని చెబుతారు. అంటే సృష్టి, రక్షణ, అభివృద్ధికి చిహ్నంగా ఈ త్రిపుండాలను భావిస్తారు. మీ గోల. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయగలరు, కామెంట్ చేయగలరు, షేర్ చేసి సపోర్ట్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్తే, సెలవు.